Hi friends, welcome to Sai Satsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి మెదక్ పట్టణానికి దగ్గరలో ఉన్న కుచన్పల్లి గ్రామంలో kuchadri venkateshwara స్వామి ఆలయానికి వెళ్ళామండి. మరి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఎక్కడా లేని విధంగా ఇక్కడ స్వామివారి దర్శనానికి కొరకు పడుకొని స్వామివారి దర్శనానికి వెళ్ళాలండి. ఇలా ప్రత్యేకంగా ఉన్న ఆలయానికి వచ్చాము. మరి మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే ఆ స్వామివారి యొక్క మహిమలు, స్వామివారి యొక్క విశిష్టత, మరి స్వామివారి దర్శనం ఇలా అన్నీ చూడొచ్చండి. మరి నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా ఛానల్లో సందర్భానుసారంగా సాంప్రదాయ మంగళహారతులు ఇలాంటి కొత్త కొత్త ఆలయం యొక్క విశేషాలు అన్నీ ఉంటాయండి. అందువల్ల నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆలయంకు వెళ్ళిపోదామా? మరి మెదక్ పట్టణానికి దగ్గరలో ఉన్న కూచాద్రి కుచనపల్లి గ్రామం అండి. కుచన్పల్లి గ్రామంలో kuchadri venkateshwara స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయం పురాతనమైన ఆలయం అండి. చాలా చాలా చరిత్ర గల ఆలయం ఉంది. మరి స్వామివారి దర్శనం అయితే ప్రత్యేకంగా ఉంటుంది. చూడండి, మనం ఆలయానికి వచ్చేసాము. ఆలయం మాత్రం ఇలా అడవిలో ఉందండి.
ఉన్నాయి దీనికి లేకున్నా జీలకర్ర పెట్టు.
మరి ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ స్వామివారి ఆలయం ఉందండి. ఆలయం యొక్క విశిష్టత అంతా మనకు ముందు ముందు ఈ వీడియోలో గోపాల్ పంతులు గారు మనకు చక్కగా వివరిస్తారండి. అదంతా కూడా చూడాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు మొత్తం చూసేయాలండి. ఇక్కడ ధ్వజస్తంభం అండి. ఇక్కడ వచ్చేసి మరి ఇక్కడ ఆలయం అండి. చూడండి, ఆలయం మనకు ముఖద్వారం, ఆలయం యొక్క ముఖద్వారము. మనకు ముఖద్వారం పైన నామాలు, శంకు, చక్రాలు మనకు అన్ని దర్శనమిస్తాయండి. ఒక్కసారి అవి కూడా దర్శనం చేసుకుందాం. అలాగే ధ్వజస్తంభం దగ్గర మనము కోరిన కోరి కోరిక కోరుకొని ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణ వేసుకొని మొక్కుకోవాలండి. మనం ఎంత ప్రగాఢ విశ్వతం విశ్వాసంతో మనం మొక్కుకున్నచో మనకు ఆ కోరికలు అనేటివి అన్నీ చక్కగా నెరవేరుస్తాయటండి. మరి ఇప్పుడు మనం స్వామివారి దర్శనానికని ఆలయం లోపలికి వెళ్తామండి. ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడు చూడండి, ఇక్కడ మెట్ల మెట్లకి కూడా పూజలు చేశారండి. ఒక్కొక్క మెట్టుకి పూజ చేసుకుంటూ స్వామివారి దర్శనానికి వెళ్ళారు. ఇలా స్వామి మెట్టు మెట్టుకి పూజ చేసుకుంటూ వెళ్తే తిరుపతిలో స్వామివారి దర్శనానికి వెళ్ళిన అనుభూతి కలిగి కలుగుతుందటండి. అందువల్ల ఇక్కడికి వచ్చిన భక్తులు ఇలా పూజలు చేసి స్వామివారికి దర్శించుకోవడానికని వెళ్తారండి. ఇప్పుడు మనం పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, స్వామివారి ఆలయం చుట్టూ పరిసర ప్రాంతాలండి.
మరి లోపలికి వెళ్ళగానే మనకి ముందుగా కాలభైరవ స్వామి దర్శనం ఇస్తాడండి. మరి స్వామివారికి ఒక సైడు కాలభైరవుడు, ఒక సైడు వీరభద్రుడు ఇలా ఉంటారటండి కాపలాగా. మరి ముందుకెళ్ళగానే మనకు మళ్ళీ నామాలు, శంకు చక్రము మనకు దర్శనమిస్తాయండి. ఇప్పుడు ఆలయ ప్రాంగణం మొత్తం చూసేద్దాం.
विना वेङ्कटेशं ननाथो ननाथः सदा वेङ्कटेशं स्मरामि स्मरामि। हरे वेङ्कटेश प्रसीद प्रसीद प्रियं वेङ्कटेश प्रयच्छ प्रयच्छ।
చూశారు కదండి, మరి ఆలయం యొక్క ప్రాంగణము ఎంత ఆహ్లాదకరమైన వాతావరణంలో నెలకొంది అనేది. మరి ఇప్పుడు ఇంకా పైకి వెళ్ళి లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనానికని వెళ్దామండి. మరి లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే ప్రత్యేకంగా కార్యక్రమాలు జరుగుతున్నాయండి. మరి ఆ కార్యక్రమాలన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. అవి కూడా తప్పకుండా చూసేయండి ఫ్రెండ్స్. మరి kuchadri venkateshwara స్వామి వారు చాలామందికి ఇలవేల్పుగా అంటే ఇంటి దేవునిగా కూడా స్వామివారు ఉంటారండి. అందువల్ల వచ్చే భక్తులు ఇక్కడికి వచ్చి అన్ని వాళ్ళ మొక్కులు అన్నీ తీర్చుకుంటారండి. ఈ ఆలయం వచ్చేసి ఇక్కడ చూస్తున్న ఆలయం వచ్చేసి ఇక్కడ మనము మొక్కును మొక్కుకొని కోరిక కోరుకొని ఇక్కడ దీపం వెలిగించినచో అవి నెరవేరుతాయని ఇక్కడ వచ్చిన భక్తుల విశ్వాసం అండి. మరి మనం కూడా ఒక్కసారి ఇక్కడ దీపాన్ని దర్శించుకొని ఇప్పుడు స్వామివారి దర్శనానికి వెళ్దామండి. చూడండి, ఇలా మెట్ల పైకి వెళ్ళి స్వామివారి దర్శనానికని వెళ్ళాలండి. మరి ఈ రాళ్ల మధ్యలో, గుహల మధ్యలో స్వామివారు మనకు దర్శనమిస్తారండి. ఇక్కడే చూడండి చూడండి ఈ రెండు రాళ్ల మధ్యలో ఉన్న సందులో నుంచి మనం స్వామివారి దర్శనానికని వెళ్ళాలండి. ఇప్పుడు అది చూసేద్దాం.
అనాథ రక్షక గోవింద గోవింద, వెంకటేశ్వర గోవింద గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద, రమారమణ గోవింద గోవింద, వెంకటేశ్వర గోవింద గోవింద.
గోవింద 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 గోవింద, ఏడుకొండలవాడ గోవింద గోవింద, రమణ గోవింద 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 గోవింద,
అమ్మ రమ్మంటావా? సరే సరే, నువ్వే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
చూశారా ఫ్రెండ్స్, మరి స్వామివారి దర్శనానికని లోపలికి ఎలా వెళ్ళాడో. మరి పిట్లం నుంచి వచ్చిన పంతులు గారు స్వామివారి దర్శనానికని లోపలికి వెళ్ళి లోపల స్వామివారిని దర్శనం చేసుకున్నాడండి. చూడండి, ఇక్కడ మనకు కూడా స్వామివారి దర్శనం ఇస్తున్నారు. అందరూ కూడా ఒకసారి ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ స్వామివారి దర్శనం చేసుకుందాం. ఇప్పుడు స్వామివారి హారతి కార్యక్రమం చూసేద్దాం.
శ్రీనివాసాయ మంగళం. నారాయణి నమోస్తుతే. వెంకటరమణ గోవింద గోవింద, అనాథ రక్షక గోవింద గోవింద, కుచాద్రి వెంకటేశ్వర గోవింద గోవింద, లక్ష్మీ వెంకటరమణ గో
లోపల స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారికి హారతి ఇచ్చి ఇప్పుడు మళ్ళీ అలాగే బయటకి రావాలండి.
అదే అదే లక్ష్మీ వెంకటరమణ.
చుండూరు వారు అంటారు వాళ్ళని,
చుండూరు వాళ్ళ
చుండూరు వారు.
చుండూరు వాళ్ళతో పిట్టకోలు చుండూరు కృష్ణాలు వీళ్ళు వెర్సులు వెల్ మేము
ఆయన మీరు కూడా ఉన్నారు, వాళ్ళు వచ్చినారు. పిట్ల కూడా గిన్నె ఇప్పుడు ఇవి పైపులు అవంతా.
ఇప్పుడు ఆలయ పూజారి అయిన గోపాల్ మహారాజ్ గారు మనకి
ఆలయ విశిష్టత.
ఆలయ విశేషం
ఆలయం యొక్క విశిష్టత గురించి తెలియజేస్తారండి.
ఆలయ విశేషం అంటే ఇది గోదాదేవి చరిత్రకు సంబంధం ఉన్నట్టుగా ఉంటుంది. ఎట్లా అంటే గోదాదేవిగా రోజు తన తండ్రి ఇచ్చిన మాల తీసుకుని పోయి అక్కడ స్వామివారికి రంగనాథునికి ఇస్తూ సేవిస్తూ ఉంటుందో, అదే రకంగా ఇక్కడ ఈ కూచితాయి అమ్మవారు కూడా స్వామివారిని సేవిస్తూ వచ్చింది. ఈ కూచితాయి అమ్మవారి స్థలం స్వస్థలం ఎక్కడంటే కుండినపురం అని చెప్పి మన ఇక్కడ వికారాబాద్ దగ్గర ప్రస్తుతం కొండాపురం అంటారు దాన్ని. అప్పుడు విష్ణు కుండీలు పరిపాలిస్తున్నప్పుడు ఉన్నటువంటి రాజ్యం అది. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ తపస్సు చేసుకొని ఆ తపస్సు ఫలితంగా స్వామివారిని సాత్కారించుకొని అతన్ని పరిణయం చేసుకున్నారు. ఇది ఆమె ఉన్న చరిత్ర. అయితే పరిణయం చేసుకున్న తర్వాత ఇక్కడనే నివాసం ఏర్పరచుకోవడానికి స్వామిని వరమడుక్కున్నదాన్ని అడుక్కొని ఆమె ఇక్కడనే ఉండి స్వామివారిని తన చెంతనే ఉంచుకున్నది. అది స్థూలంగా ఇక్కడ ఉన్న చరిత్ర. అయితే ఆ అమ్మ పేరు మీదనే ఇప్పుడు కూచాద్రి క్షేత్రం అని, కూచగిరి కొండలు అని, లేకుంటే కూచనపల్లి గ్రామం అని అట్లా కాలానుగుణంగా మారుతూ మారుతూ వస్తుంది. ఇది స్థూలంగా ఉన్న చరిత్ర. అయితే ఇది భగవద్ రామానుల వారు ప్రతిష్ఠ చేసినారు అని మేము మా పెద్దలు చెప్పగా విన్నాము. అంటే రామానుల వారి కాలం వచ్చేసరికి ఇప్పుడు దగ్గర దగ్గర పదకొండవ సంవత్సరం అవుతుంది కాబట్టి అప్పుడే బహుశా ప్రతిష్ఠ చేసిన అని అంటున్నారు కాబట్టి ఇది ఒక వెయ్యేళ్ళ చరిత్ర ఉన్న దేవాలయం అని మేము భావిస్తున్నాము. ఇంకా అంతకు ముందు ఉంటే కూడా మాకు తెలియదు.
స్వామివారు వెలిసింది. అయితే మనకు అక్కడ నిదర్శనం లేదు, విగ్రహం లేదు అక్కడ. కేవలము శంకు చక్రము నామాలు మాత్రమే అక్కడ ఉన్నాయి. అది మనకు చూస్తే కనబడేది, తీస్తే అచ్చు వస్తాయి. గోధుమ పిండిని కనుక వెడల్పు చేసుకుని తీస్తే మనకు అచ్చు వస్తాయి అన్నమాట. అదొకటే మనకు నిదర్శనం స్వామివారు ఇక్కడ ఉన్నారు అని. అందుకే స్వామివారికి పూజ చేయడానికి విగ్రహం కావాలి కాబట్టి ఇది ప్రతిష్ఠ చేసిన విగ్రహం. దీన్ని రామాయణ వారు చేశారు అనేది చెప్తారు.
లోపలికి వెళ్ళొచ్చా మనం? లోపలికి ఎట్లా తీయాలి ఇవి శంకు చక్రాలు కనిపించాలంటే?
అది వెళ్ళలేము, లోపలికి వెళ్ళలేము. అది శంకు చక్రం అంటే మంచి ఆజానుబాహులు, నిష్ఠాగరిష్ఠులు అయినటువంటి భక్తులు మాత్రమే తీస్తే వస్తుంది తప్ప మన మామూలుగా అందరూ చూస్తే రాదు. ఇంచుమించు రెండున్నర మీటర్ల లోపల ఉంటాయి. పోతూ పోతూ ముందట ఒక స్పీడ్ వెడల్పుతూ ఉంటుంది, పోను పోను మన దగ్గరకు వచ్చేస్తారు.
విన్నారు కదా ఫ్రెండ్స్, మరి kuchadri venkateshwara స్వామి అని పేరు ఎలా వచ్చిందో, అలాగే స్వామివారు ఇక్కడ ఎలా వెలిసారు అనేది మనకు గోపాల్ పంతులు గారు వివరంగా చెప్పారండి. మరి ఇప్పుడు అక్కడి నుండి ఇలా బయటకు వస్తే ఇక్కడ అమ్మవారి ఆలయం ఉందండి. మరి అమ్మవారిని కూడా ఒకసారి దర్శించుకుందామండి. ఇప్పుడు వచ్చేసి స్వామివారి ప్రదక్షిణ చేస్తున్నామండి. గుడి చుట్టూ ప్రదక్షిణ, ఇది కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మరి ఇప్పుడు ఇది కూడా చూసేద్దామండి. కానీ ఈ ప్రదక్షిణ చేయడానికి ఒంటరిగా వెళ్ళకూడదండి, కలిసి కట్టుగా వెళ్తేనే భయం అనేది అనిపించేది. అంటే కొంచెం రాళ్ళల్లో ఉంటుందండి, అందువల్ల అందరు కూడా కలిసి కట్టుగా వెళ్ళాలండి.
గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
ఇప్పుడు అది కూడా చూసేద్దాం. ఇక్కడ చూడండి ఎంత పెద్ద నిచ్చెన ఉందో. మరి నిచ్చెన పైకి వెళ్ళి అక్కడ స్వామివారి శంకు చక్ర నామాలకి దర్శనం చేసుకొని కూడా వస్తారండి. మరి మేము ప్రదక్షిణ వేస్తున్నామని చెప్పాను కదండి, ఈ రాళ్ళ మధ్యలో నుండి వెళ్ళాలి.
ఇదిగోండి ఇక్కడ చూడండి, రాళ్ళ లోపల నుంచి చిన్న సందులా ఉంటుంది, అందులో నుంచి వెళ్ళాలండి.
ఉందా దారి?
ఇదంతా ఇందులో నుంచి బయటకు రావాలి. ఇలా ప్రదక్షిణ చేసినప్పుడు ఎంత లావు మనుషులైనా కానీ పడుతుందని పడతారండి. మరి స్వామివారిని తలుచుకుంటూ గోవిందా గోవిందా అనుకుంటూ ఇందులో నుంచి బయటకు రాగలుగుతామండి. నేను వచ్చేసాను కదండి, మిగతా వారు వస్తున్నారు, ఇప్పుడు చూసేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి ఎలాంటి వ్యక్తులైనా ఇందులో నుంచి బయటకు రాగలుగుతారండి. స్వామివారి నామస్మరణ చేసుకుంటూ ఇందులో నుంచి బయటకు రాగలుగుతాము.
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
పైన చూస్తే ఎలా ఉన్నాయండి, రాళ్ళు మన పైన పడుతున్నట్టుగా ఉన్నాయండి. ఈ సందుల నుంచి మనం వెళ్ళాలండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఇప్పుడు ప్రదక్షిణ నుండి బయటకు వచ్చేసామండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇదంతా ఆలయం పైన అండి. ప్రదక్షిణ రాళ్ళలో నుండి ప్రదక్షిణ వేసుకుంటూ ఇక ఇక్కడ నుండి ఇందులో నుంచి బయటకు వచ్చేసామండి. ఇప్పుడు ఇక్కడ నుండి కిందికి వెళ్తే స్వామివారి దర్శనం చేసుకుంటే ఒక ప్రదక్షిణ చేసినట్టు అవుతుందండి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి kuchadri venkateshwara స్వామి ఆలయం యొక్క విశేషాలు, అలాగే ప్రత్యేక దర్శనాలు, స్వామివారి మహిమలు, మరి గోపాల్ పంతులు గారు చెప్పిన విశేషాలు, ఇలా అన్ని ఆలయం యొక్క విశేషాలు చూశారు కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఆలయంలో కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు మా బంధువులంతా కలిసి చేశారండి. మరి ఆ వీడియోని కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, తప్పకుండా వీడియోని కూడా చూసేయండి ఫ్రెండ్స్.
అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో సందర్భానుసారంగా సాంప్రదాయ మంగళహారతులు, కొత్త కొత్త ఆలయం యొక్క విశేషాలు, పుష్యమాసం యొక్క వ్రతకథలు, భజన పాటలు, వంటకాలు, సంక్రాంతి నోముల వీడియోలు ఇలా అన్ని రకాలు ఉంటాయండి. అందువల్ల నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్.